ఈరోజు జనసేన కార్యాలయానికి రావడం, ఈ పరిచయ కార్యక్రమం మనుక్రాంత్ మమ్మల్ని పిలవడం ఇక్కడికి చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, ఈ కూటమి ఖచ్చితంగా గెలిచే కూటమి. మూడు కలిస్తే నేను ఒక విషయం చెప్పాలి మీకు. 2018లో నేను రాజ్యసభకి నామినేషన్ వేసిన రోజు బీజేపీ నుంచి తెలుగుదేశం బయట వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు నేను లోక్సభకి కంటెస్ట్ చేసే టైంలో నా నామినేషన్ ముందే మళ్ళీ బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసి కట్టుగా మళ్ళీ పోటీ చేయబోతున్నాం. నేను అనుకుంటున్నా ఇది విజయం, ఖచ్చితంగా ఇది రాష్ట్రానికే ఇది విజయం. ఈ సంకేతం తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంతో ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు కాబోతున్నాడు. సో మీ అందరూ కూడా జన సైనికులందరూ మీ సపోర్ట్ అవసరం, మీరు చేస్తారని కూడా నాకు నమ్మకం. ఇప్పుడే మనుక్రాంత్ చెప్పినట్టు మేమందరం కష్టపడి పనిచేసి మిమ్మల్ని గెలిపిస్తామని ఇప్పుడే చెప్పాడు. అదే కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అందరినీ గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికి కూడా నమస్కారం.
నమస్కారం. ఈరోజు జిల్లా జనసేన పార్టీ యొక్క కార్యాలయంలో ఉమ్మడి అభ్యర్థులుగా మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనతో ఏర్పడ్డటువంటి అభ్యర్థులుగా మేమందరం కూడా జనసేన నాయకుల యొక్క సమన్వయం కోసం సహాయ సహకారాలు అడగడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు జనసేన అధ్యక్షులు శ్రీ మనుక్రాంతి రెడ్డి గారు వారి సందేశంలో చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో జనసేన తోడుగా నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని అందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి మేము కృషి చేస్తాము, మా సహాయ సహకారాలను అందిస్తామని చెప్ప హామీ వారు ఇవ్వడం నిజంగా జిల్లా జనసేన పార్టీకి అలాగే రాష్ట్ర జనసేన అధ్యక్షులైనటువంటి పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మా అందరి తరఫున కూడా తెలియజేస్తాను.
ఇవాళ మనం గమనించాలి, ఇవాళ ప్రధానమైనటువంటి పక్షాలు ఏకమై ఇవాళ ప్రజల దగ్గరకు వస్తున్నామంటే ఇదేదో అధికారం కోసమో లేకుంటే మాకు పదవుల కోసమో మేము రావడం లేదు. ప్రజలకు వచ్చినటువంటి ఇబ్బందులను ఎదుర్కోవడానికి మేమంటూ మీకు ముందుంటాము, మీ సమస్యలను పరిష్కరించి మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేయడానికి ఈ మూడు జాతీయ పార్టీలు కలిసి నడుస్తాయని చెప్పి చెప్పడానికే మేమందరం ఇక్కడికి రావడం. అందుకనే ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకత్వంతో కలిసి ఒక సమన్వయం, సమైక్య భావం కలిసి nellore జిల్లాలో, ఉమ్మడి nellore జిల్లాలో 10 స్థానాలు గెలవడానికి అవసరమైన సహాయ సహకారాల్ని మీరు ఇవ్వండి అని చెప్పి వారిని అడుగుతూ, అలాగే nellore పార్లమెంట్ అభ్యర్థిగా ఇవాళ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లాకి కొత్త వాళ్ళు కాదు, మనకి తెలియని వారు కాదు. ఇప్పటికే ఆయన రాజ్యసభ సభ్యులుగా పనిచేశారు. జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను తన వంతు సహాయ సహకారాల్ని సొంత నిధుల నుంచి వెచ్చించినటువంటి ఒక దాతృత్వపు గుణం కలిగినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని మనం ఇవాళ ఆదరించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ఆలోచన కలిగినటువంటి మంచి వ్యక్తుల యొక్క సమ్మేళనం ఈ జిల్లా నుంచి రాష్ట్రానికి వెళితే రాష్ట్రంలోని అన్ని జిల్లాల నాయకులు కూడా, ప్రజలు కూడా nellore జిల్లా అంటే ఇది ఒక ప్రత్యేకత ఉన్న జిల్లా అని చెప్పి అనుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే జాతీయ స్థాయి నాయకులు కోరిన విధంగా మనం కూడా అందరం ఒక సంఘటిత శక్తిగా రేపటి ఎన్నికలను ఎదుర్కొందాం. మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క సహాయ సహకారాల్ని తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులుగా ఉన్న మా అందరికి కూడా అందించి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనకి, ఆయన యొక్క మంచి స్ఫూర్తికి మీరందరూ కూడా అండగా నిలిచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల యొక్క విజయానికి కృషి చేయాలి. ఆ విధంగా మీరందరూ సహకారం అందించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.